Hi guys, ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఈరోజు ఏంటంటే లక్కీ డ్రా అనమాట. సో యాక్చువల్లీ నేను 9 రూపీస్ లక్కీ డ్రా మీ అందరికీ పెట్టాను ఆల్రెడీ, మీకు తెలిసిందే కదా. అంటే డిస్క్రిప్షన్లో నేను పెడతాను చూడండి. లక్కీ డ్రా ఆల్రెడీ మనం కండక్ట్ చేసాము అండ్ లక్కీ డ్రా తీసాము అండ్ అదేవిధంగా గిఫ్ట్లు కూడా పంపించాము. ఆ 3 వీడియోస్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఈ లక్కీ డ్రా ఈరోజు స్టార్ట్ అయింది. ఈరోజు 21 జూను. సో 21 to 27 అనమాట. సో ఈ మధ్యలో మనం అయితే ఒక లక్కీ డ్రా పెట్టబోతున్నాం. ఈ లక్కీ డ్రా రూల్స్ ఏం లేదు, మీరు నా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. వాట్సాప్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది అండ్ ఇక్కడ కూడా ప్లే చేస్తాను. ఈ వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ పెట్టిన వెంటనే నేను ఫోన్పే నెంబర్ పంపిస్తాను. మీరు 49 రూపీస్ ఎంట్రన్స్ ఫీజు అనేది ఉంటుందన్నమాట. ఈ ఎంట్రన్స్ ఫీజు ఎందుకు అని అంటే మీకు రేపొద్దున లక్కీ డ్రా వస్తే ఈ లక్కీ డ్రాలో మీకు గిఫ్ట్లు పంపించాలంటే నేను డెలివరీ ఛార్జ్ అనేది పెట్టుకోవాలి కదా. సో అందుకనమాట చాలామంది గివ్ అవేస్ పెడతారు, బట్ వాళ్ళు ఏంటనంటే డెలివరీ ఛార్జెస్ కూడా తీసుకుంటారు మీ దగ్గర. బట్ నేనైతే డెలివరీ ఛార్జెస్ ఏం తీసుకోవట్లేదు. తీసుకోకుండా మీరు అందరూ ఇచ్చే ఏదైతే అమౌంట్ ఉంటుందో, ఈ లక్కీ డ్రా ఎంట్రన్స్ ఫీజు ఉంటుందో, ఈ ఎంట్రన్స్ ఫీజుని మనం డెలివరీ ఛార్జ్ కింద కన్వర్ట్ చేసి మీకు 1500 రూపీస్ వర్త్ ఫిషెస్ అయితే పంపించడం జరుగుతుంది. ముగ్గురు విన్నర్స్ని అయితే నేను సెలెక్ట్ చేస్తాను. ఈ ముగ్గురు విన్నర్స్ని లైవ్లోనే పిక్ చేస్తాను. ఆల్రెడీ డిస్క్రిప్షన్లో వీడియోస్ ఉంటాయి చూడండి, అంటే ఎలా కండక్ట్ చేసాము అండ్ ఎలా పంపిస్తున్నాం అనేది మీకైతే వీడియోస్ అయితే కంప్లీట్గా ఉంటాయి. అంటే మనం ఎలా కండక్ట్ చేసాం, 9 రూపీస్ ఆల్రెడీ కండక్ట్ చేసాము, గిఫ్ట్లు పంపించాము. గిఫ్ట్లు పంపించిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి, సో నేను జెన్యున్గా ఇచ్చానా లేదా అనేది. నేనైతే జెన్యున్గా ఇస్తాను. ఇది ఎందుకు ఇస్తున్నాము? సో శ్రీ గణపతి ఫిష్ ఫామ్ అనే మన ఫాము రోజు రోజుకి డెవలప్ అవుతున్న కొద్ది ఏదో ఒక కాంటెస్ట్ అనేది పెడుతుంటాం అనమాట. ఈ ఫిష్ ఫామ్ అనేది డెవలప్ ఎంత బాగా అవుతుంటే 6 మంత్స్కో 3 మంత్స్కో ఒకసారి అయితే మనం ఒక ప్రజెంటేషన్ లాగా మనం ముగ్గురికి అయితే సెలెక్ట్ చేసి వాళ్ళకి ఇస్తాం. 49 రూపీస్కి ఈ రోజుల్లో ఏమొస్తుంది చెప్పండి. బట్ 49 రూపీస్కి అయితే మీరు ఈ ఎంట్రన్స్ ఫీజ్ ద్వారా టోకెన్ తీసేసుకొని సో మీరైతే ఇందులో పార్టిసిపేషన్ చేయొచ్చు. ఏ రోజు మనమైతే తీస్తామంటే ఈరోజు 21 to 27 అయితే మనకి ఎంట్రీస్ జరుగుతాయి. ఎంట్రీస్ ఎన్ని వస్తాయో వాటన్నిటిని నేను రాసుకొని, సో రాసుకున్న తర్వాత నేను 28న లైవ్లోనే తీస్తాను అనమాట. 28న కంప్లీట్గా నేనైతే ఒక లైవ్ పెట్టి లైవ్ సెక్షన్లోనే లక్కీ డ్రా విన్నర్స్ ముగ్గురిని తీస్తాను. సో ముగ్గురిని తీసి 30న పార్సల్ వేస్తాను. ఇదే టైమింగ్ అనమాట. కరెక్ట్గా ఈ 30 లోపు మనకైతే అన్నీ ఫినిష్ అయిపోతాయి. సో మీరు మర్చిపోకుండా నాకు వాట్సాప్ నెంబర్లో హాయ్ అని పెట్టండి.
లక్కీ డ్రా కాంటెస్ట్ అనేది మీకు తెలిసిందే, మళ్ళీ ఒకసారి వివరించక్కర్లేదు. 49 రూపీస్తో మీరు ఎంట్రీ ఫీజు తీసుకుంటే 15 రూపాయల వర్త్ ఫిషెస్ అయితే గెలుచుకోవచ్చు అనమాట. ఈ లక్కీ డ్రాలో పార్టిసిపేషన్ చేయాలి, ఇంకొన్ని రూల్స్ తెలుసుకోవాలని అంటే మీరు నా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెట్టండి. ఖచ్చితంగా ఫుల్ డీటెయిల్స్ కూడా చెప్తాను, ఎలా ఉంటుంది ఏంటి ప్రాసెస్ అని. లేదు మీకు ఈజీగా తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో 3 లింక్స్ ఉంటాయి. ఈ 3 లింక్స్లోనైతే మీరైతే చూడొచ్చు అనమాట. మనం ఆల్రెడీ లక్కీ డ్రా పెట్టాం 9 రూపీస్ది. అందులో ముగ్గురు లక్కీయెస్ట్ విన్నర్స్ అయితే గెలుచుకున్నారు. సో వాళ్ళందరికీ మనం రూపాయి కూడా తీసుకోకుండా మనం పంపించామన్నమాట. సో మీ దగ్గర ఉన్నైతే ఎంట్రీ ఫీజు తప్ప ఒక్క రూపాయి కూడా తీసుకోను. ఎంట్రీ ఫీజు కూడా నేను ఎందుకనంటే తీసుకుంటున్నాను, ఈ డెలివరీ ఛార్జెస్ అన్నింటినీ మేనేజ్ చేయాలి కాబట్టి. సో నేనైతే తీసుకుంటున్నాను అనమాట. ప్యాకింగ్ ఇవన్నీ ఉంటాయి కదా, సో వీటి వల్ల లైక్ ఈ లక్కీ డ్రా అన్న గివ్ అవే అన్న ఒకేలా కాన్సెప్ట్. కాకపోతే ఏంటంటే ముందుగానే అమౌంట్ అనేది లక్కీ డ్రా అనేది తీసుకుంటాం అనమాట. అంటే గివ్ అవే ఇచ్చే ఉద్దేశం నాకు ఎప్పుడూ లేదు, ఏ రోజు గివ్ అవే ఇద్దాం అనుకోలేదు, ఎందుకంటే నాకు నచ్చదు కూడా, గివ్ అవేస్ కాంటెస్ట్ నచ్చవు. మీరు కూడా రూపాయి ఇచ్చే తీసుకుంటున్నారు అనే విధంగా నేను ఆలోచిస్తాను అనమాట. సో కంప్లీట్గా అందరూ పార్టిసిపేషన్ చేయండి. 49 రూపీస్ ఎక్కడ పోవు బ్రో. మనం బయటికి వెళ్ళి జస్ట్ పానీపూరి సెక్షన్ దగ్గర మనం ఒక 50-100 రూపీస్ ఈజీగా ఖర్చు పెడతాము. ఫిషెస్ కోసం మనం ఆ మాత్రం ఖర్చు చేయలేము. మీ లక్ని టెస్ట్ చేసుకోండి. అండ్ ఖచ్చితంగా అందరూ వాట్సాప్ నెంబర్కి హాయ్ పెట్టండి. ఫుల్ డీటెయిల్స్ కూడా నేను చెప్తాను, మీ అందరికీ డీటెయిల్స్ కూడా చెప్తాను. ఇంకే రూల్స్ లేవబ్బా, మీరు వాట్సాప్ నెంబర్కి హాయ్ పెడితే అక్కడ మీకు రూల్స్ అయితే పంపించేస్తాను. రూల్స్ అనేవి ఏం లేవు. మీరు ఫోన్పే నెంబర్కి మీరు ఎంట్రీ ఫీజు తీసుకుంటే మీ ఫోన్ నెంబరు, మీ నేము, మీ విలేజ్ నేము తీసుకుంటాం అనమాట. ఇవి నేను ఒక పేపర్ మీద రాసి మీకు మళ్ళీ ఆ ప్రూఫ్ అనేది పెడతాను. సో మీ ఎంట్రన్స్ ఉందా లేదా అన్నది మీకు డౌట్ రావచ్చు కదా, ఎంట్రన్స్ పెడుతున్నారా లేదా అని, ఓకేనా? సో అదనమాట ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, చాలామందికి షేర్ చేయండి. ఓకే, మీకు ఇంట్రెస్ట్ లేదు, సో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందేమో. సో ఖచ్చితంగా షేర్ చేయండి. Thanks for watching.